కస్టోడియల్ ఇంట్రాగేషన్ అనే అంశం ఈ మధ్య బాగా వార్తల్లో ఉంది. ముఖ్యంగా యాభై ఐదు రోజుల క్రితం అరెస్ట్ అయిన చిదంబరం గారి కేసులో ఈ అంశం న్యూస్లో ఉంది. కస్టోడియల్ ఇంట్రాగేషన్ అంటే ఏంటి? ఒక వ్యక్తి ఫార్మల్గా కస్టడీలో ఉన్నప్పుడు అతన్ని ఇంట్రాగేట్ చేయటం. చాలా సందర్భాల్లో కస్టోడియల్ ఇంట్రాగేషన్ మన రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ క్లాజ్ త్రీకి విరుద్ధం అని చెప్తుంటారు. ఆర్టికల్ ట్వంటీ క్లాజ్ త్రీలో ఏముంది? మనం ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ట్వంటీ క్లాజ్ త్రీలో రైట్ ఎగెనెస్ట్ సెల్ఫ్ ఇంక్రిమినేషన్, స్వీయ నేరారోపణ. ఒక వ్యక్తి ఆ వ్యక్తిని బలవంత పెట్టి, ప్రలోభ పెట్టి, భయపెట్టి నేరాన్ని అంగీకరించేట్టు చేయటం, దాన్నే సెల్ఫ్ ఇంక్రిమినేషన్ అంటారు. అయితే మానవ హక్కుల్లో, మన యొక్క ప్రాథమిక హక్కుల్లో ఒక ప్రాథమిక హక్కు రైట్ ఎగెనెస్ట్ సెల్ఫ్ ఇంక్రిమినేషన్. అంటే ఏ వ్యక్తిని కూడా భయపెట్టి, బలవంత పెట్టి స్వీయ నేరాంగీకారం చేకి చేయించకూడదు. అయితే ఒక వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతన్ని తీవ్రంగా ఇంట్రాగేట్ చేసి అతని చేత తప్పు ఒప్పించాలన్న ప్రయత్నం కానీ ఒప్పించడం కానీ ఆర్టికల్ ట్వంటీ క్లాజ్ త్రీకి విరుద్ధం అని చెప్పి చాలామంది న్యాయ నిపుణులు చెప్తున్నారు. దీనిలో రైట్ టు సైలెన్స్ అంటే తనకి నచ్చకపోతే మాట్లాడకుండా ఉండటం, ఆ విషయం పైన ఏ వ్యక్తి మాట్లాడకుండా ఉండటం అన్నమాట. రైట్ టు సైలెన్స్ ప్రతి ఒక్క నిందుడి నిందితుడికి ఉంటుంది, ముద్దాయికి కాకుండా నిందితుడు అంటే అక్యూజ్డ్కి ఉంటుంది అని చెప్పి ఆర్టికల్ ట్వంటీ క్లాస్ త్రీ సందర్భంగా చాలాసార్లు చర్చించారు. దీని సందర్భంగా nineteen seventy five to seventy seven భారతదేశంలో జాతీయ అత్యవసర పరిస్థితి తర్వాత నందిని సత్పతి వర్సెస్ పిఎల్ డానీ అనే ఒక కేసులో, నందిని సత్పతి వర్సెస్ పిఎల్ డానీ అనే ఒక కేసులో జస్టిస్ కృష్ణయ్యర్ ఒక మాట చెప్పారు. నిన్నటి గొప్ప గొప్ప వ్యక్తులు ఈ రోజున నేరస్తులుగా ఇంట్రాగేషన్లో ఉండి ఉండవచ్చు. వాళ్ళు ఈ చట్టంలో చిక్కుకున్నప్పుడు వాళ్ళని కస్టోడియల్ ఇంట్రాగేషన్ చేయటం కరెక్టా కాదా అని ప్రశ్నించినప్పుడు ఆర్టికల్ ట్వంటీ క్లాజ్ త్రీ లేదా section one sixty one clause two of C R P C, article twenty clause three of Indian Constitution, section one sixty one clause two of C R P C, దీన్ని ఈ రెండింటి ప్రకారం రైట్ అగెనెస్ట్ సెల్ఫ్ ఇంక్రిమినేషన్, ఏ వ్యక్తిని కూడా బలవంత పెట్టి ఇంట్రాగేట్ చేయకూడదు, అతనికి అవసరమైతే ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోయే అవకాశం, తన యొక్క లాయర్ని తెచ్చుకునే అవకాశం ఉండాలి అని చెప్పి చాలా చట్టాలు చాలా కేసులు చెప్తున్నాయి. ఈ సందర్భంగా అమెరికాలో ఒక చాలా ఫేమస్ పదం ఒకటి ఉంది, మిరండా వార్నింగ్. దాని పేరే మిరండా వార్నింగ్. దీని ప్రకారం ఏ వ్యక్తికైనా స్వచ్ఛందంగా సాక్ష్యం చెప్పొచ్చు, కానీ తనకి ఇష్టం లేకుండా సాక్ష్యం చెప్పించకూడదు. తనకి వ్యతిరేకంగా తనకి తనకి స్వీయంగా నేరాంగీకరణ, నేరం అంగీకరణ అన్నమాట చేయించకూడదు. దీనిలో ఒక అంశం right to silence. If you want to speak you can speak అనమాట. తను వాలంటరీగా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు, కానీ మామూలుగా సైలెంట్గా ఉండే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఇదే మిరండా వార్నింగ్. కస్టోడియల్ ఇంట్రాగేషన్లో దీనికి నిజంగా చెక్ పెట్టడం అవుతుందన్నమాట. సో ఇవన్నీ కస్టోడియల్ ఇంట్రాగేషన్ అనే అంశం మీద గత రెండు మూడు రోజులుగా అనేక న్యూస్ పేపర్స్లో చర్చ వచ్చింది. ఈరోజు కూడా హిందూ పేపర్లో a case for abjuring custodial interrogation అనే ఆర్టికల్ వచ్చింది. దీనికి సంబంధించి ఇది.